TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
రేకుర్తి కరీంనగర్ పట్టణం రేకుర్తి ప్రస్తుతము కార్పొరేషన్ విలీనమైంది. గతంలో గ్రామంగా ఉండే 2018 ముందు రేకుర్తి గ్రామంలో పట్టా భూములను రిజిస్ట్రేషన్ చేయాలని జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పట్టా భూములు గత ఒక 20-25 సంవత్సరాల నుంచి కూడా అనేక ఇబ్బందులు కూడా ప్రజలు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఉన్నటువంటి పట్టదారులు, భూ యజమానులు అందరూ కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక హైకోర్టులో రకరకాలు కొంతమంది వ్యక్తులు కలిసి పిల్లులు వేయడం ద్వారా 2011లో ఒకసారి వేయడం వల్ల ఆ 2000 హైకోర్టు అప్పుడు రిజిస్టర్లు రద్దు అంటే రిజిస్టర్లు చేయొద్దని అప్పుడు జడ్జి అంటే ఆర్డర్ చేయడం జరిగింది. తర్వాత 2012లో కూడా అది రిజిస్టర్లు చేయాలని చెప్పి మళ్ళీ కూడా దాన్ని అప్పుడు ఆ కేసు కొట్టు వేసిన తర్వాత రిజిస్టర్లు 2012లో స్టార్ట్ అయినాయి. 12 నుంచి దాదాపు సుమారు 18 వరకు కూడా రేకుర్తిలో ఏ ఇబ్బందులు లేకుండా కూడా రిజిస్టర్లు జరిగినాయి. తర్వాత 2018లో మళ్ళీ కొంతమంది ఆ పిల్లి వేయడం ద్వారా అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు ఈ రేకుర్తి భూములను కొన్ని సర్వే నంబర్లను సూచించి ఆ సర్వే నంబర్ ప్రొవిడ్లో చూపించి ఈ సర్వే నంబర్లు రిజిస్టర్లు చేయొద్దని చెప్పడం వల్ల అప్పుడు తర్వాత అంటే ఈ హైకోర్టు ఆర్డర్ తెచ్చుకుంటూ కూడా రిజిస్టర్లు చేసుకోవడం జరుగుతుంది. ఇది రిజిస్టర్ ఆఫీస్లో హైకోర్టు ఆర్డర్ తెచ్చుకుంటూ కూడా రిజిస్టర్ చేయడం వల్ల ఈరోజు గత ఒక 10-15 రోజుల కింద కూడా ఈ యొక్క రేకుర్తి భూములు, అదే చుట్టుపక్కల కొత్తపల్లి కానీ ఈ భూములన్నీ కూడా రకరకాల అభ్యంతరాలు ఉండడం వల్ల కలెక్టర్ గారు ఈ యొక్క రేకుర్తి భూములను రిజిస్టర్ చేయొద్దని చెప్పడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ప్రొబిటెడ్లు చూపించినటువంటి భూములు 2018లో చూపించినటువంటి ప్రొహిబిటెడ్ భూములు మళ్ళీ కూడా అవి రిజిస్టర్లు చేయడం లేదు. అయితే ఈ 2011-12 ఏదైతే ఆర్డర్ వచ్చిందో మరి ఆ ఆర్డర్ను కూడా ఒకసారి చూడాలి జిల్లా కలెక్టర్ గారు. అదేవిధంగా ఈ భూములన్నింటినీ కూడా రిజిస్టర్ అయ్యే విధంగా మాకు ఈ రేకుర్తికి సంబంధించిన భూములు, పట్టా భూములన్నీ కూడా ఒక శాశ్వత పరిష్కారం ఏర్పడాలి. ఎక్కడ కూడా ఏ భూ యజమానులు ప్లాట్లు ఉన్నవారు కానీ కొనుక్కునేవారు కానీ అనేక ఇబ్బందులు అవుతున్నాయి. ప్లాట్లు ఉన్నవారు ఏదైనా మంచి కార్యక్రమం శుభకార్యాలు చేసుకుందామన్నా, ఏదైనా మన అవసరం కొరకు అమ్ముకుందామనుకున్నా కూడా ఆర్థికంగా మనము అంటే ఆర్థిక అవసరాల కొరకు అమ్ముకుందామన్నా కూడా కొనేవారు లేరు. మళ్ళీ ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ కావు కాబట్టి ఆ ఇబ్బందులు ఉంటాయి, ఈ భూమి కొనడానికి ముందుకు రారు. కాబట్టి ఇట్లాంటి పదే పదే కూడా ఈ భూములను ఒకసారి రిజిస్ట్రేషన్ అవ్వడం, ఒకసారి రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మేము జిల్లా కలెక్టర్ ఒకటే సూచిస్తున్నాం, ఏదైతే మీరు శాశ్వత పరిష్కారం కావాలి దీనికి ఈ రేకుర్తి భూములను పట్టా భూములు ఏవైతున్నాయో గత 70-80 ఏళ్ళ నుంచి కూడా పట్టదారులు ఉన్నారు, పట్టదారులు పహానికి ఉన్నారు, రికార్డులు ఉన్నారు, ధరణులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కలిగి ఉండి కూడా ఇప్పుడు మళ్ళీ కూడా ఈ భూములన్నీ కూడా పెండింగ్ పెట్టడం వల్ల ఈ ఈ ఈ రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి మేమందరం జిల్లా కలెక్టర్ గారు కోరేది ఒకటే, శాశ్వత పరిష్కారం చేయండి. ఈ ఏవైతే ప్రొహిబిటెడ్ ఎన్ని నంబర్లు ఏవైతే ఏదైనా ఇబ్బందికరం సర్వే నంబర్లు ఏమంటే పక్కన పెట్టి మిగతా నంబర్లన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయించే విధంగా, చేసే విధంగా కూడా మీరు దీన్ని కృషి చేయాలని ఈ సందర్భ కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. జాడి బాలరెడ్డి, బీజేపీ పశ్చిమ జోన్ కన్వీనర్, రేకుర్తి గ్రామం.